హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో మన్నించు పార్ట్ టూని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఒకరోజు రాహుల్ పెద్దమ్మ చూసేశారు ఇద్దరిని. చెడామడా తిట్టేసి వెళ్ళిపోయింది. రాహుల్ని ఇంటి నుండి వెళ్ళిపోమని చెప్పి తన లగేజ్ అంతా బయటికి విసిరేసింది వాళ్ళ పెద్దమ్మ. అతను వెళ్తూ, దాబాను, ఈ రోజు నుండి మనం కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాము, అభికి విడాకులు ఇచ్చేసి మనం పెళ్లి చేసుకొని కొత్త జీవితం మొదలు పెడదాము అంటూ తనను తీసుకొని వెళ్ళిపోయాడు. ఇవేమీ తెలియని అభి ఇంటర్నెట్ సెంటర్లో పంచాయతీ సెక్రటరీ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నాడు. భాను క్వాలిఫై అయినట్టు ఉంది. ఇంకా సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఒక్కటే బ్యాలెన్స్ అని ఆనందం పట్టలేక ఆ నెట్ షాప్ ఓనర్ అయిన తన ఫ్రెండ్ని హగ్ చేసుకుని అతనిని ఎత్తుకుని గిరగిరా తిప్పాడు. రేయ్ మామ, దించరా బాబు, ప్రపంచంలో నువ్వే మొదటివాడు అయి ఉంటావురా. పెళ్ళాం కలని తన కలగా భావించి పెళ్ళాం జాబ్ కోసం తాపత్రయపడి సాధించగానే ఇంతగా సంబరపడటం. రేయ్ మామ, తన కలే నా కల. ఈ రోజు కోసం తను ఎంతగానో ఎదురుచూసింది. అర్జెంటుగా ఈ విషయం తనకి చెప్పాలి అని ఫోన్ తీసుకొని కాల్ చేశాడు. కనెక్ట్ కాలేదు. చాలాసార్లు చేశాడు, అదే సమాధానం. ఏంట్రా ఈ ఫోన్ కనెక్ట్ అవ్వడం లేదు? రేయ్ ఎలాగో ఇంటికి వెళ్తున్నావు కదా, అప్పుడే చెప్పరా అని తన ఫ్రెండ్ చెప్పడంతో, అవును అది నిజమేరా, తన కళ్ళల్లో ఆనందం నేను చూడాలి అంటూ దగ్గరలో స్వీట్స్ తీసుకొని ఇంటికి వెళ్ళాడు. ఇక్కడ ఇలా ఉండగా రాహుల్ భానుని అదే ఊర్లో ఉండే తన సొంత ఇంటికి తీసుకొని వెళ్ళాడు. ఇకపై ఇదే మన ఇల్లు. నేను ఒక్కడే ఉండడం ఇష్టం లేని పెద్దమ్మ వాళ్ళింటికి రమ్మంటే అక్కడికి వచ్చాను. రావడం మంచిదయ్యింది. ఈ దేవత నా సొంతమైంది. ఇది మన ఇల్లు అంటూ రాహుల్ ఇంటిని భానుకి చూపించాడు. భానుకి ఆ ఇల్లు ఎంతగానో నచ్చింది. పెద్ద బంగళా, సకల సౌకర్యాలు ఉన్నాయి. రాహుల్ని గట్టిగా హత్తుకుని, మన ఇల్లు చాలా బాగుంది, నీతో కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని ఎదురు చూస్తున్నాను. రాహుల్ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈరోజు నేను రాసిన ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చి ఉంటాయి. నేను ఖచ్చితంగా పాస్ అవుతాను. మన పెళ్ళి అయ్యాక నేను జాబ్ చేయనా? నో భాను, నా భార్య ఎప్పుడూ నా కళ్ళెదుటే ఉండాలి. అయినా నీకు జాబ్ చేయవలసిన అవసరం ఏముంది? ఈ ఇంటికి నువ్వు మహారాణివి, నువ్వేమీ పనులు చేయక్కర్లేదు. చిటికేస్తే మనుషులు నీ ముందర ఉండేలా ఏర్పాట్లు చేస్తాను. నువ్వు నన్ను చూసుకో చాలు. ఇంకా మనకి మన ప్రేమకి అడ్డు చెప్పేవారు ఎవరూ లేరు ఇక్కడ అంటూ భానుని ప్రేమగా హత్తుకున్నాడు. నిజమే, ఇంతగా ప్రేమించే వ్యక్తి పక్కన ఉంటే ఇంకా నేనెందుకు జాబ్ చేయాలి అని భాను మనసులో అనుకుని రాహుల్ని గట్టిగా హత్తుకుంది.
బైక్ పార్క్ చేసి ఇంటికి వెళితే ఎవరూ లేరు. భాను భాను అంటూ వీధి అంతా తిరిగి చూశాడు. ఎక్కడా కూడా తన జాడ లేదు. అభి అంటూ ఊరి నుంచి వచ్చిన వాళ్ళ నాన్న, ఏమైందిరా, ఎవరిని వెతుకుతున్నావు? నాన్న, భాను కనపడడం లేదు, ఫోన్ కూడా కనెక్ట్ అవ్వడం లేదు. నేను చుట్టూన్న వారిని అడిగి వస్తాను, మీరు కూర్చోండి అంటూ ఇరుగు పొరుగు వారిని అడగడానికి వెళ్ళారు. అభి ఇంటి పక్కన ఉన్న ఆమె ఉదయం రాహుల్ పెద్దమ్మ అంటున్నప్పుడే విన్నారు, చూశారు, అదే చెప్పారు. ఏమిటంటున్నారా ఆంటీ మీరు? అవును బాబు, ఆ బెంగళూరు బాబు చాలాసార్లు నువ్వు లేనప్పుడు ఇంటికి వచ్చేవాడు. నేను చాలాసార్లు చూశాను. ఫ్రెండ్లీగా వస్తున్నాడు అని మీకు చెప్పలేదు, కానీ వాళ్ళ బంధం ఇలాంటి అక్రమ సంబంధానికి దారితీస్తుంది అని తెలియదు బాబు. అభి వెంటే వచ్చి ఇదంతా విన్నారు వాళ్ళ నాన్న. అభి పరుగున ఇంటికి వెళ్ళి బీరువా తీసి చూశాడు. భానుకి సంబంధించిన వస్తువులేవీ లేవు. అభికి ఒక్కసారిగా మైండ్ మొత్తం బ్లాక్ అయింది. అంటే భాను నిజంగానే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిందా? నో అని గట్టిగా అరుచుకుంటూ రూమ్లోని వస్తువులను విసిరికొట్టాడు. అయ్యో అభి, వద్దు కన్నా, బాధపడకురా, నీకు నేనున్నా అంటూ వాళ్ళ నాన్న హత్తుకున్నారు. అభి గట్టిగా ఏడుస్తూ కళ్ళు తిరిగి పడిపోయాడు. అభి ఎక్కువ బాధపడితే అలా పడిపోతుంటాడు. చుట్టుపక్కల వారి సాయంతో హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. భాను తనని వదిలి వెళ్ళటం తట్టుకోలేకపోయాడు. ఎంతగానో బాధపడ్డాడు అభి. గుండెలు పగిలేలా ఏడ్చాడు. నా ప్రేమలో ఏదైనా లోపం ఉందా నాన్న? నాకన్నా ఎక్కువగా తననే ప్రేమించాను. తనకి నచ్చినట్టుగా నన్ను నేను మార్చుకున్నాను. అయినా ఎందుకు నన్ను ఇష్టపడలేదు? ఎందుకు నన్ను వదిలి వెళ్ళింది అంటూ వాళ్ళ నాన్నని పట్టుకుని ఏడ్చాడు. బాధపడకు అభి, నిన్ను కాదనుకుని వెళ్ళిన ఆ అమ్మాయిది తప్పు. నీ ప్రేమలో ఏ లోపం లేదురా. సరే, అయ్యిందేదో అయ్యింది. నువ్విక్కడ ఒంటరిగా ఉంటే పిచ్చోడ్లా అయ్యేలా ఉన్నావు. మన ఊరికి వెళ్దాం అని అభిని వారి సొంత గ్రామానికి తీసుకుని వెళ్ళారు. అదే ఆయన చేసిన పెద్ద తప్పు. ఇదే అభి జీవితాన్ని మార్చేస్తుంది అని ఆయనకు తెలియదు. సరే పెద్దమ్మ, అటువైపు ఎన్నటికీ రాను. అయినా ఇది నా జీవితం పెద్దమ్మ, నాకు తెలిసి నేనేమి చేస్తున్నాను, మీరేం చెప్పక్కర్లేదు. కోపంగా ఫోన్ విసిరేశాడు రాహుల్. ఏమైంది రాహుల్? అభికి మన విషయం తెలిసి హాస్పిటల్ పాలయ్యాడంట, దానికి మనం కారణం అంటూ క్లాస్ ఇస్తుంది మా పెద్దమ్మ. మన బంధం నచ్చని వారు ఇలాంటివి అంటూ ఉంటారు. ఇవన్నీ పట్టించుకుంటే పోతే మనకంటూ లైఫ్ ఉండదు. నీ చేయి ఎన్నటికీ వీడను. భానుని దగ్గరగా తీసుకుని హగ్ చేసుకున్నాడు. మెడ దగ్గర ముద్దు పెడుతూ తాళిని చూసి, ఇది తీసేయి, మనం పెళ్లి చేసుకుందాం. రేపు లాయర్ని కలిసి అభికి విడాకుల నోటీస్ పంపుదాం. రాహుల్, ఎప్పుడెప్పుడు నేను నీ భార్యను అవుతానో ఎదురు చూస్తున్నాను. I love you Rahul. Love you Bhanu. వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను ఈలోపు ఇంటికి కావలసిన వస్తువులు తీసుకొస్తాను అంటూ బయటికి వెళ్ళిపోయాడు రాహుల్.
ఇంకొన్ని రోజుల్లో రాహుల్ నా వాడు అవుతాడు అని నవ్వుకుంటూ తాళిని తీసేసి ఒక కవర్లో పెట్టి అభికి ఒక లెటర్ రాసింది. రెండింటిని నీట్గా ప్యాక్ చేసి వాచ్మెన్ని పిలిచి పోస్ట్ చేయమని చెప్పింది. భాను రాహుల్ కొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. భానుని షాపింగ్కి తీసుకుని వెళ్ళి కావలసినవన్నీ అవసరానికి మించి కొనిపెట్టాడు. భాను పిలిస్తే పనిచేసి పెట్టేలా ఇద్దరి పనివాళ్లను పెట్టాడు. భాను మామూలుగా చుడీదార్ శారీ కట్టుకుంటుంది. ఈ రాహుల్ ఫ్యాన్సీ ఎలా ఉండాలో నేను నీకు నేర్పిస్తాను అంటూ తనను కంప్లీట్ ట్రెండీ లుక్లోకి మార్చేశాడు. భాను వేషధారణ మొత్తం మారిపోయింది. రోజు రోజుకి కొత్తగా మారుతున్న భానుకి లోకమే కొత్తగా కనిపించసాగింది. రాహుల్ చెప్పినట్టు తనని మహారాణిలా చూసుకుంటూ అడిగింది క్షణాల్లో తెచ్చిపెడుతున్నాడు. ఇదే కదా నేను కోరుకున్న జీవితం అంటూ ఎంతో సంబరపడసాగింది. తనలో తెలియని గర్వం, అహంకారం మొదలై క్రమంగా పెరుగుతూ వస్తోంది. అభి విషయంలో భాను చేసిన తప్పును సరిదిద్దాలి అని రాజయ్య, రమ ఇద్దరూ రాహుల్ పెద్దమ్మ సాయంతో భాను అడ్రస్ తెలుసుకుని అక్కడికి చేరుకున్నారు. అమ్మా నాన్నని చూసిన భాను కోపంతో, నాకు తెలుసు మీరెందుకు ఇక్కడికి వచ్చారు, మీరిచ్చిన జీవితం నాకు నచ్చలేదు. నిజం చెప్పాలంటే ఈ భానుకి తగ్గ జోడీ కాదు ఆ అభి. ఏయ్ భాను, నీకేమైనా బుద్ధుందా అసలు? అభి ఎంతో మంచోడు, పెళ్ళప్పుడు కట్నం తీసుకోలేదు. నీ కలని నిజం చేయటానికి తను రేయి పగులు నిద్రాహారాలు వీడి కష్టపడ్డాడు. నువ్వు కోరకముందే అన్నీ నీ ముందర ఉండేలా ఏర్పాట్లు చేశాడు. నీ ఇష్టాన్ని గౌరవించి నీకు దూరంగా ఉన్నాడు. భర్త అన్న హక్కుతో అతను ఏమైనా నిన్ను చేయొచ్చు, కానీ చేయలేదు. నీ ఇష్టానికి విలువ ఇచ్చి నాలుగేళ్లు దూరంగా ఉన్నారు. మీ నాన్నకి కష్టం వస్తే అండగా తోడుగా నిలబడ్డాడు. నీ తమ్ముడు చదువుకు కూడా సాయం చేస్తున్నాడు. అలాంటి ఆణిముత్యం లాంటి అభిని పట్టుకొని ఇన్నేసి మాటలు అంటున్నావంటే నిన్ను ఏమని పిలవాలో అర్థమై చావడం లేదు. నీలాంటిది అభికి కరెక్ట్ కాదు. నిన్ను అని రమ ఇంకా ఏదో అనేలోపు భాను, అమ్మా ఇంకా ఆపుతావా? అభి అన్నీ చేశాడు కాదు అనను, కానీ నా నుండి ప్రేమను ఆశించాడు. నేను లొంగలేదు. అందుకే మీ అందరినీ తన వైపుకు తిప్పుకున్నాడు సాయం పేరుతో. నేను కోరుకున్న జీవితాన్ని మీరు అందివ్వలేదు. నాకు నచ్చిన నాకు తగ్గ జీవితం నన్ను వెతుక్కొని వచ్చింది. దయచేసి మీరు ఎన్నడూ ఇక్కడికి రాకండి. నేను మీ బిడ్డను కాను, కోటీశ్వరుడు అయిన రాహుల్ వైఫ్ని. మా ఆయన నా కోసం ఐస్ క్రీమ్ తేవాలని వెళ్ళారు. ఆయన వచ్చేలోపు మీరిక్కడ ఉంటే నాకు అవమానం అంటూ వాళ్ళ అమ్మా నాన్న మొహంపై తలుపు వేసింది భాను. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అని ఊరికే అనలేదు. మనం ఏ జన్మలో చేసుకున్న పాపమో ఇలాంటి బిడ్డని ఇచ్చాడు అంటూ రమ వెక్కి వెక్కి ఏడుస్తూ రాజయ్యను పట్టుకుంది. ఈ రోజు నుండి మనకి కూతురు లేదని అనుకుందాము. అలా వాళ్ళు ఏడుస్తూ బస్టాండ్కి చేరుకున్నారు. కిరణ్ మనతో పాటు రాకపోవడమే మంచిదైందండి. లేకుంటే అసలే వాడికున్న కోపానికి భానుని చంపేసి జైలుకి వెళ్ళేవాడు. అవును రమా.
రే కిరణ్, గౌనిపల్లికి టికెట్లు తీసుకోరా, అక్కడ నా చిన్ననాటి స్నేహితుడున్నాడు, అడిగితే సాయం చేస్తాను అన్నాడు. అక్కడే ఏదో ఒకటి పని చేసుకుని బ్రతకాలి. రే కిరణ్, చూస్తుండు, నేను జాబ్ కొట్టి అమ్మా నాన్నని రాజా రాణిలా చూసుకుంటా. ఎన్ని మాటలు చెప్పావక్కా, చివరికి మమ్మల్ని నడు రోడ్డుపై నిలబెట్టావు. ఊర్లో పరువు పోయి ఇంకా అక్కడ ఉండలేక తెలియని ఊరికి వెళ్తున్నాము. ఇదంతా నీ వల్లే, నీ మొహం చూడటం ఇష్టం లేకే నేను రాలేదు అని కిరణ్ మనసులో బాధపడి టికెట్స్ తీసుకుని బస్ రాగానే వేరే ఊరికి పయనమయ్యారు. రాహుల్ ప్రేమలో మూడు నెలలు గడిచిపోయాయి. ఒకరోజు భాను, రేపు నా ఫ్రెండ్స్ వస్తున్నారు ఇక్కడికి, మనం మస్తు ఎంజాయ్ చేద్దాం అన్నాడు. ఓకే రాహుల్, నేను అన్నీ సిద్ధం చేస్తాను అన్నట్టుగానే రాహుల్ ఫ్రెండ్స్ వచ్చారు. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటే వాచ్మెన్ వచ్చి, మేడం మీకోసం ఎవరో వచ్చారు, గార్డెన్లో కూర్చోమన్నాను అని చెప్పాడు. నా కోసమా రాహుల్, నేను ఇప్పుడే వస్తాను అని గార్డెన్ వైపు అడుగులు వేసింది. గార్డెన్లో ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయ్యి, మామయ్య మీరిక్కడ ఎందుకు వచ్చారు అనగానే, అభి గురించి మాట్లాడాలమ్మా అని చెప్పాడు. దయచేసి మీరు వెళ్ళండి అంటూ భాను ఇంట్లోకి వెళ్ళిపోయింది. అభి నాన్న వెళ్ళిపోమనగానే వెళ్ళి ఉంటే బాగుండేది. జరగబోయేది తనకు తెలియదు. ఆయన లోపలికి వెళ్ళారు. ఎవరొచ్చారు భాను అని రాహుల్ అడగడంతో, మామయ్య అదే అభి వాళ్ళ నాన్నగారు వచ్చారు అని చెప్పింది. తన వెంటే లోపలికి వచ్చిన అభి వాళ్ళ నాన్న అక్కడ ఏదో పార్టీ జరుగుతుందని అర్థమై, క్షమించండి, టైం కాని టైంలో వచ్చాను, పరిస్థితులు అలా ఉన్నాయి. అమ్మ భాను, నువ్వు దూరం అయ్యావు, అభి ఇక్కడ ఉండడం మంచిది కాదని తనని మన ఊరికి తీసుకొని వెళ్ళాను. ఎలా తెలిసిందో మెల్లిగా ఊరిలో అందరికీ తెలిసింది. పెళ్ళికి ముందు అమ్మాయి గడప దాటితే తండ్రిదే తప్పు అని వేలెత్తి చూపిస్తుంది ఈ సమాజం. అదే పెళ్ళైన తర్వాత అమ్మాయి గడప దాటితే భర్తను తప్పు పడుతుంది. నీలో ఏదో లోపం ఉంది, అందుకే కదా నీ భార్య ఇంకొకరితో వెళ్ళింది. నీ భార్య అడిగినవి ఏమీ సమకూర్చలేని వాడివి ఎందుకు పెళ్లి చేసుకున్నావు? చేతకాని దద్దమ్మ. ఇలా పలు విధాలుగా తూటాల లాంటి మాటలతో నరకం చూపించారు. ఊర్లోని జనాల మాటలతో చిత్రవద అనుభవిస్తున్న వాడికి నిన్ను మర్చిపోమని చెప్తూ నువ్వు రాసిన లెటర్, బోనస్గా నువ్వు పంపిన వాడు కట్టిన తాళి, వాటిని చూసి వెంటనే అభి మనసు ముక్కలైంది. ఇంతవరకు మందు తాగని వాడు ఇప్పుడు దానికి బానిస అయ్యాడమ్మా. నేనేం చేశాను నాన్న? ఎందుకు నా భాను నన్ను కాదనుకుని వెళ్ళిపోయింది? తన ప్రేమ నాకు కావాలి నాన్న అంటూ ఏడుస్తూ నన్ను అడిగాడమ్మా. ఇప్పటి వరకు ఏదీ నాకు కావాలని నన్ను అడగలేదు అని మొదటిసారి నిన్ను నీ ప్రేమని అడుగుతున్నాడు. అయ్యిందేదో అయ్యింది, నాతో పాటు వచ్చేయమ్మా. అభి నువ్వు ఇద్దరూ ఎటైనా దూరంగా వెళ్ళి సంతోషంగా బతకండి.
ఏంటి పెద్దాయనా, వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు పనికి మాలిన సోది చెప్పడమే కాకుండా నా భానుని తీసుకొని వెళ్తాను అంటావా? ఇంకో ఐదు రోజుల్లో మీ అబ్బాయికి విడాకుల నోటీస్ మేము పంపిస్తాము. విడాకులు కోర్టు త్వరగా మంజూరు చేసేలా నేను ఏర్పాట్లు చేస్తున్నాను. రాగానే మేమిద్దరం పెళ్లి చేసుకుంటాము. ఇంకా మీరిక్కడి నుండి బయలుదేరండి అని రాహుల్ గట్టిగా అరిచాడు. బాబూ ప్లీజ్ అంటూ రాహుల్ చేతులు పట్టుకున్నాడు అభి వాళ్ళ నాన్న. ఎంత ధైర్యం, నువ్వు నా చేతులు పట్టుకుంటావా అంటూ అభి వాళ్ళ నాన్నని రాహుల్ మిగిలిన ఫ్రెండ్స్ కలిసి కొట్టి గెంటి వేశారు. ఇంత జరుగుతున్నా భాను రాహుల్ని ఆపాలని అనుకోలేదు. ఇదంతా దగ్గరుండి చూసిన వాచ్మెన్ అభి వాళ్ళ నాన్నని లేపి ఆటోని పిలిపించి పంపేసి, అవును ఈ భాను అమ్మేంటి అలా చూస్తూ ఉన్నారు ఇంతగా అందరూ కొడుతుంటే? అవునులే, సొంత అమ్మా నాన్ననే అవమానించిన తనకి ఈ పెద్దాయన బాధ ఇంకేమి కనపడుతుంది. రాహుల్ ప్రేమ జడివానలో రోజులు సరదాగా గడిచిపోతున్నాయి భానుకి. ఒకరోజు రాహుల్ అందంగా ముస్తాబయ్యి నేను రావడానికి ఆలస్యం అవుతుంది అని భానుకు చెప్పి వెళ్ళిన అతడు వారం రోజులైనా రాలేదు. ఫోన్ చేస్తే తీయడం లేదు. భానుకి టెన్షన్ ఎక్కువ అవుతుంది, రాహుల్ ఎలా ఉన్నాడో ఏంటో అని. రాహుల్ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అడిగినా ప్రయోజనం లేకుండా పోయింది. లంకంత ఇల్లు, కావలసిన వస్తువులు ఉన్నాయి, అడగ్గానే పనిచేసి పెట్టే నౌకర్లు ఉన్నా ప్రేమగా మాటలు పంచుకోవటానికి నా అన్నవారు లేక భానుకి పిచ్చి పట్టినట్టు అయింది. పనామె వచ్చి కూరగాయలు ఇంట్లో అయిపోయాయి, వెళ్ళి తీసుకువస్తానని డబ్బులు అడిగింది. భానుకి బోర్గా ఉండటంతో తను కూరగాయలు తెస్తానని మార్కెట్కి వెళ్ళింది. భాను కావలసిన కూరగాయలు తీసుకుని వెళ్తుంటే అభి పెద్దమ్మ ఎదురుపడ్డారు. భానుని చూసి నవ్వుతూ, ఎలా ఉన్నావు అని అడగను, మా రాహుల్ గాడు నిన్ను ఎలా చూసుకుంటున్నాడో మారిన నీ వేషధారణను, నీ శరీరంలో వచ్చిన మార్పును బట్టి చెప్పొచ్చు. వాడి ప్రేమ ఎంతకాలం ఉంటుందో నాకు తెలియదా ఏంటి అంటూ వెటకారంగా అంది. ఏమంటున్నారా ఆంటీ మీరు? ఉన్నదే అన్నాను. రాహుల్ నచ్చిన వస్తువు అయినా మనిషి అయినా సరే అది కేవలం వాడికి బోర్ కొట్టే వరకే. చిన్నప్పుడు వాడికి నచ్చిన బొమ్మను అరిచి గీపెట్టి ఊరంతా తిరిగి తెచ్చాక బోర్ కొడితే దాన్ని తిరిగి ముట్టుకోలేదు. నువ్వు కూడా అంతే. ఇంకో ముఖ్య విషయం, వాడికి అతి త్వరలోనే పెళ్లి ఖాయం చేశారు అంటూ ఫోన్ చూపించింది. అందులో రాహుల్ ఇంకో అమ్మాయితో చాలా చనువుగా ఉన్నాడు. అది చూసిన భాను కంట్లో నీళ్లు. ఆవిడ నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. ఈవిడ చెప్పింది నిజమా? అందుకేనా వారం రోజుల నుంచి మనిషి జాడలేదని తనలో తానే బాధపడుతూ ఇంటికి చేరుకుంది.
ఆ రాత్రి రాహుల్ వచ్చాడు. రాగానే భానుని గట్టిగా హత్తుకొని, వారం రోజులు మన మధ్య గ్యాప్ వచ్చేసింది దా అంటూ తనని మాట్లాడే అవకాశం లేకుండా ఎత్తుకుని బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళి చేతులు లాక్ చేసేశాడు. ఇన్ని రోజుల విరహాన్ని తను ప్రేమగా చూపిస్తుంటే ఆ క్షణానికి విషయాన్ని మర్చిపోయింది భాను. తర్వాతి రోజు, అసలు ఈ వారం రోజులు ఎక్కడికి వెళ్ళావు రాహుల్? నాతో కనీసం మాట్లాడలేనంత బిజీనా? చూడు భాను, నాకు బయట సవా లక్ష పనులు, ప్రతిదీ నీకు చెప్పి చేయాలని రూలేమీ లేదు అనగానే భానుకి చాలా బాధ వేసింది. మనసులో తనకి వర్క్ టెన్షన్ ఏమైనా ఉందేమో, రాత్రి తన ప్రేమను చూపించారు, తనని తప్పుగా అనుకోకూడదు అనుకుని, సారీ రాహుల్, అదంతా సరే, మన రిలేషన్షిప్ స్టార్ట్ అయ్యి దాదాపు నాలుగు నెలలు అవుతుంది, మనం ఇంతవరకు లాయర్ని కలవనే లేదు, ఇంకా ఎప్పుడు మనం తనని కలిసేది? అసలు మనం లాయర్ని ఎందుకు కలవాలి అని భాను అనగానే, అసలు మనం లాయర్ని ఎందుకు కలవాలి అన్నాడు రాహుల్. అలా అంటావేంటి రాహుల్, లాయర్ని కలిస్తేనే కదా అభికి విడాకులు ఇచ్చేసి మనం పెళ్లి చేసుకోగలం. చూడు భాను, మన రిలేషన్షిప్ ఇలాగే కొనసాగుతుంది. నాకు ఏదైనా సరే సాగదీయడం ఇష్టం లేదు. నేను ఎప్పుడూ ప్రాక్టికల్గా ఆలోచిస్తాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు నా మొదటి ప్రేమవి. నిన్ను పెళ్లి చేసుకుంటే నాకేమీ లాభం లేదు. అంటే నీ వెనక ఆస్తి ఏమీ లేదు. నేనా ఏ జాబ్ కూడా సంవత్సరానికి మించి చేయను. నా వెనక ఆస్తి ఉంటేనే నేను దర్జాగా ఉండగలను. నీతో ఉంటే అమ్మా నాన్న నాకు ఆస్తిలో వాటా ఇవ్వను అన్నారు. పైగా నేను పనిచేస్తున్న కంపెనీ ఎండీ గారి అమ్మాయి ప్రియకి నేను తెగ నచ్చేశాను. నన్ను పెళ్లి చేసుకోమని తనే అడిగింది. తన దగ్గర ఏ విషయం దాచలేదు, నీతో సహా. తనని చేసుకుంటే పిల్లతో పాటు కోట్ల ఆస్తి నా సొంతం. పైగా అమ్మా నాన్న కూడా ఎంతో సంతోషిస్తారు. కాకపోతే వారానికి ఒకసారి నీ దగ్గర ఉండమంది, మిగిలిన ఆరు రోజులు తన దగ్గర ఉండమంది. అమెరికాలో పెరిగిన తనకి ఇవన్నీ మామూలు విషయాలు. నువ్వేమీ బాధపడకు భాను, నిన్ను అన్యాయం చేయను. కాకపోతే పెళ్లి చేసుకోను. నీకు మాటిచ్చా, ఏ కష్టం రాకుండా చూసుకుంటాను. అర్థం చేసుకో, అంతేకాని ఏడ్చి సీన్ చేయకు. అంటే నన్ను నీ కీప్గా ఉంచుకుంటాను అంటావు. ఎంత ప్రేమించాను నిన్ను, చివరికి నన్ను ఒంటరిని చేసావు కదా రాహుల్. సరే, నా సంగతి వదిలిపెట్టు. మరి కడుపులో ఉన్న నీ బిడ్డకి ఏమని చెప్తావు? వాట్ భాను, నీకు బుద్ధుందా అసలు? ప్రికాషన్ తీసుకోకుండా ఎలా ఉన్నావు? మన మధ్య ఎవరూ వద్దు, ఇంక్లూడింగ్ నా బిడ్డ కూడా. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ప్రియా కిడ్స్ విషయం క్లియర్గా చెప్పింది. సొసైటీలో నాకు ప్రియకు మాత్రమే పిల్లలు ఉండాలి అని. నిన్ను ఎప్పటికీ వదలను, వదులుకోలేను. I love you అంటూ హగ్ చేసుకున్నాడు. భాను మైండ్ మొత్తం బ్లాక్ అయింది. రాహుల్ని తోసేసి దగ్గరలో ఉన్న కత్తిని తీసుకుని, నువ్వు పెళ్లి చేసుకోకపోతే నేను చస్తాను. సమాజంలో నాకు నా బిడ్డకు విలువ లేకపోతే మేము ఎలా బ్రతకగలం? నీకోసం అయిన వారిని అందరినీ కాదనుకుని వచ్చేశాను. మోసం చేయకు నన్ను. చెప్పు, పెళ్లి చేసుకుంటావా లేదా అని కత్తితో చేతిని కోసుకోబోతుంటే రాహుల్ పరుగున వెళ్ళి కత్తిని తీసుకుని అవతలికి విసిరేశాడు.
తనని హగ్ చేసుకొని, భాను బీ ప్రాక్టికల్, నిన్ను మోసం చేయడం లేదు, నిన్ను వదిలిపెట్టను, బట్ ఈ బేబీ వద్దు, మనకు కావాలంటే వన్ ఇయర్ అయ్యాక ప్లాన్ చేసుకుందాం. వన్స్ ప్రియా ప్రాపర్టీస్ అన్నీ నా సొంతమయ్యాక నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, అర్థం చేసుకో, నీ రాహుల్ని నమ్ము. భాను మనసులో అంతులేని ప్రేమను చూపిస్తున్నాడు. మోసం చేసేవాడైతే ఇవన్నీ నాకు చెప్పరు కదా, తను ఇంకో పెళ్లి చేసుకుంటే తప్పే ఉంది, నేను కూడా పెళ్ళైన దానిని కదా, మాకేమీ ఏజ్ అయింది, పైగా ఆస్తి ఉంటేనే కదా మేము హ్యాపీగా ఉండగలం. వారంలో ఒకరోజు నాతో ఉంటాడు, ఇది చాలు నాకు. వన్ ఇయర్ తర్వాత నన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడుగా. సరే రాహుల్, నువ్వు చెప్పినట్టుగా ఇప్పుడు బేబీని అబార్షన్ చేయించుకుంటాను, but one condition, next year మనకి పెళ్ళి అవ్వాలి, అలాగే మనకు పిల్లల్ని ప్లాన్ చేసుకుందాం అంటేనే నేను అబార్షన్ చేసుకుంటాను. తప్పకుండా భాను, వన్ ఇయర్ తర్వాత మనం పెళ్లి చేసుకుని పిల్లలకు ప్లాన్ చేసుకుందాం. Thanks Bhanu, నన్ను అర్థం చేసుకున్నావు. భాను అన్నట్టుగానే అబార్షన్ చేయించుకుంది. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.